కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి సహకార పరపతి సంఘంలో జరిగిన అవినీతిపై రైతుల సమక్షంలో సోమవారం సామాజిక ప్రజావేదిక నిర్వహించారు. కిర్లంపూడి సొసైటీలో జరిగిన 104,18,10,598 రూపాయల అవకతవకలపై పాల్పడిన వ్యక్తుల వివరాలను సొసైటీ సీఈఓ వెల్లడించారు.
సొసైటీలో జరిగిన అవకతవకలకు అక్రమాలకు రైతులకు ఎటువంటి సంబంధం లేదని వివరించారు. అవకతవకలకు పాల్పడిన సొసైటీ అధికారులు, బ్యాంక్ అధికారులు, ఆయా కాలాల్లో పనిచేసిన సొసైటీ ప్రెసిడెంట్ల నుండి రికవరీ చేయడంతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సొసైటీ పర్సనల్ ఇన్ఛార్జ్ రంగనాయకులు తెలిపారు. చనిపోయిన వారి పేర్లతో రుణాలు తీసుకుంటున్నట్లు, భూములు లేని వారి పేరుతో రుణాలు కాజేసినట్లు సొసైటీ వద్ద నిర్వహించిన సమావేశంలో రైతులు వెల్లడించారు. నా తల్లి 10 ఏళ్ల క్రితం చనిపోయిందని, ఆమె పేరుతో 8 లక్షల రూపాయల రుణాన్ని తీసుకున్నారని ఓ రైతు మండిపడ్డాడు. గ్రామానికి చెందిన మేము ఉద్యోగరీత్యా వేరే చోట ఉన్నామని, తమ పేరుతో సెంటు భూమి లేకపోయినా మా పేరున రుణాలు తీసుకుంటున్నట్లు ఎలా చూపిస్తారని మరొకరు ప్రశ్నించారు. దోపిడీకి గురైన 104 కోట్లను రికవరీ చేయండని, లేని పక్షంలో రైతులు తీసుకున్న 30 కోట్ల రుణాలను మాఫీ చేయాలని రైతులు అధికారులను డిమాండ్ చేశారు. దీంతో పర్సనల్ ఇన్ఛార్జ్ శ్రీ రంగనాయకులు రైతుల డిమాండ్ను తీర్మానం చేసి ఉన్నతాధికారుల దృష్టికి నివేదించడం జరుగుతుందన్నారు.
మీకు ఇబ్బంది లేదు, ఇస్తాం. నిమిత్తం 90,48,57,900 తేవడం.
దొంగలు పడ్డారు కదా, అలాగే మీరు పేపర్ ఎందుకు ఇవ్వలేదండి? మేము వాళ్ళ పేరు చూసుకుంటే తప్ప. అలాగే ఒక పేపర్ ఇవ్వాలి మీరు. అలాగే ఒక ఫ్లెక్స్ బోర్డు పెట్టి యూరియా పిండి వచ్చింది పలానా డేట్ని రైతులు రండి అని చెప్తారు. అదేవిధంగా సొసైటీలో దొంగలు పడ్డారు కదా, ఆ దొంగల పేర్లు కూడా.
అలాగే ఆడిట్ చేసింది సిగ్మోహన కంపెనీ 2010 నుంచి 11 వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్స్. ఇక్కడ సౌలభ్యం ఏంటంటే ప్రైవేట్ వాళ్ళతో కూడా చేయించుకోవచ్చు ఆడిట్, వాళ్ళతో చేయించుకోవడం జరిగింది.
ఏమండి, ప్రతి ఆడిట్ రిపోర్ట్ పెట్టండి, ముందు ఆడిట్ రిపోర్ట్ పెట్టండి. ఏమండి ఏంటి అడుగుతున్నాను? ఏమండి ఆడిట్ రిపోర్ట్లు ఏ ఆడిట్ రిపోర్ట్లు, ఏ ఆడిట్ రిపోర్ట్లు, ఆడిట్ రిపోర్ట్ ఏమన్నా మీరు ఇప్పుడు వచ్చి మాట్లాడటం కాదు. గతం మీరు గతం గురించి మాట్లాడతలేదు. ఇప్పుడు ఏదో చేసేస్తాం, ఇప్పుడు ఏదో చేసేస్తాం అంటున్నారు తప్ప గతం ఏమైంది? గతంలో ఆఫీసర్లు ఏంటి ఆడిట్ రిపోర్ట్ ఏది? అది పెట్టట్లేదు. ఆడిట్ రిపోర్ట్ ఏది చేశారు కదా, ఆడిట్ ఇవ్వండి. ఎప్పుడు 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 ఇస్తారు?
ఆడిట్ రిపోర్ట్లు.
అప్పుడు వరకు రైతన్న వాడి దగ్గర మీరు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. ఎవరు మనకు దమ్ము ధైర్యం ఉంటే రైతు అన్నవాడు ఒక రూపాయి కట్టకూడదు. అదే మన సేవ. ఏటే రైతు అన్నవాడు ఒక్కడు కూడా రూపాయి కట్టదు. ఏటే అదే ఆఫ్ చేశారు వాళ్ళు, ఆఫ్ చేశారు. రైతు అన్నవాడు ఒక్క రూపాయి కట్టడు.
51 ఎంక్వైరీ అనే పేరుతో కోఆపరేటివ్ వాళ్ళు ఒక కమిటీని వేయడం, ఆ కమిటీలో రైతులని ముద్దాయిలుగా చేస్తూ కిర్లంపూడి బ్యాంకులో కాకుండా పత్తిపాడు యూనియన్ బ్యాంకులో ఒక ఎంక్వైరీని పెట్టి దానికి ఒక కమిటీని వేసి ప్రతి ఒక్క రైతుని కూడా పత్తిపాడు తీసుకెళ్ళడం, 3-4 గంటల సేపు ఆ కోఆపరేటివ్ బయటకు నుంచోబెట్టడం, ఆ రైతులు దొంగతనాలు చేసినట్టుగా ఒక ముద్దాయిలుగా బయట నుంచోబెట్టి ఎంక్వైరీ చేయడం, దాన్ని మేము ఈ 18 నెలలుగా సొసైటీతో మేము ఫైట్ చేస్తూ ఉన్నాం. అసలు రైతులు రుణాలు తీసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్ ఏంటి? డాక్యుమెంట్కి మన రైతుకి ఎంత ఇస్తాం లోను? ఒక వ్యక్తికి ఒక పేరుండగా దాన్ని మళ్ళీ దాన్ని డబల్ ఎలా చేసేసారు? ఒక ఇద్దరు ముగ్గురికి అయితే డబల్ చేయొచ్చు, కానీ ఉన్న ప్రతి రైతుకి డబల్ ఎలా చేశారు? అలాగే అందులో ఉన్న ఓటర్స్ అందరి పేరుని కూడా జనతా ఇన్సూరెన్స్ అని ఎలా చేశారు? ఆ జనతా ఇన్సూరెన్స్ చేసిన టైంలో రాజబాబు నాథన్ అని ఇంకొక స్పెషల్ ఆఫీసర్ని కొండబాబు నాథన్ వేయడం, దాన్ని స్టాఫ్ అందరినీ కూడా నిర్బంధించి వీళ్ళందరికీ కూడా జనతా ఇన్సూరెన్స్ చేస్తున్నట్టుగా ఒక లిస్ట్.
వాళ్ళ మీద బాధ్యులు చేశారండి. వాళ్ళందరి మీద సివిల్ క్రిమినల్ చర్యలు డిపార్ట్మెంట్ వారు త్వరలో తీసుకుంటారు. రెండో ఐటెం వచ్చేసి షేర్ క్యాపిటల్, నా పేరు పి మురళీకృష్ణ గారు మేనేజర్ గారు, Pattipadu branch manager retired manager P Muralikrishna గారు, జేవి మోహన్ రావు గారు సూపర్వైజర్ రిటైర్మెంట్ వారు, కె రాజబాబు గారు డైట్, ఏవివి సత్యనారాయణమూర్తి గారు డైట్ అండి, ఆడా సూర్యకుమారి గారు ప్రెసిడెంట్ గారు, అలా వైవిఎస్ నారాయణరావు అండి, ఆయన ex manager retired, VVDR Prasad గారు సూపర్వైజర్, ప్రస్తుతం ఏలేశ్వరం బ్రాంచ్లో చేస్తున్నారు, ఎం నరసింహమూర్తి గారు సూపర్వైజర్ రిటైర్డ్, సిహెచ్ రాజ్కుమార్ గారు వైస్ చైర్మన్ గారు, రిటైర్డ్ చైర్మన్ గారు. మొత్తం ఈ ఎనమడుగురి మీద ఈ 90 కోట్లు పర్చేజ్ చేశారండి. చూపించి దాని మీద 7,90,23,757 రూపాయలు తెచ్చారు. దాన్ని కె రాజబాబు గారు సిహెచ్ రాజ్కుమార్ గారిని బాధ్యులు చేస్తూ వాళ్ళ మీద సివిల్ కేసులు క్రిమినల్ కేసులు బనాయించారండి.
యాక్షన్. మూడోది క్యాష్ బ్యాలెన్స్ వాడేశారండి. 70,88,205 రూపాయలు క్యాష్ బ్యాలెన్స్ వాడేశారు. దానికి బాధ్యులు కె రాజుబాబు గారు, తగలాడ రాజ్కుమార్ గారు, వీళ్ళిద్దరి మీద తీసుకుంటారండి. 4 ఎంప్లాయీస్ పేరు మీద ఏరియర్ శాలరీ అని ఒక 60,72,000 తెచ్చారండి. స్టాఫ్ను కూడా అడిగాం, మేము తీసుకోలేదని వీళ్ళు అంటున్నారు. మేము తీసుకోకపోతే ఇందులో ఉంది కదా మేము చెప్తున్నాం, మాకు తెలియదు, మేము ఎప్పుడు క్యాష్ బుక్ చూడలేదు, మేము ఎప్పుడు లోన్ లెజర్ చూడలేదు, మాకు ఎవరు తెలియదు, లెజర్ చూడలేదు మాకు అని చెప్పారండి. వీళ్ళందరి మీద కూడా సివిల్ క్రైమ్ తీసుకోమని, సివిల్ చర్యలు తీసుకోమని ఇచ్చారండి. కట్టేసినట్టు చూపించారండి, కట్టలేదు. ఇప్పుడు బ్యాంకు క్రిప్కో వాళ్ళకి 10 కోట్లు కట్టాలనుకున్న సంవత్సరం, ఈ 10 సంవత్సరాల నిమిత్తం 10 కోట్లు కట్టవలసింది పోయి 11 కోట్లు కట్టినట్టు చూపించారు. ఇలా ఏదో పోద్దనుకున్నారు. ఈ ఎంక్వైరీలో ఆఫీసర్లు పట్టుకున్నారు. 1,18,67,000 రూపాయలు ఎక్స్ట్రా కట్టినట్టు ఉందని దాన్ని ప్రత్యేకించి రాజబాబునే బాధ్యులు చేశారు. ఆయన మీద సివిల్ చర్యలు తీసుకోమని చెప్పారు. ఎల్టీ ఇర్రెగ్యులర్ లోన్స్ అని ఇచ్చారండి. ఎల్టీ అది 95,658 రూపాయలు ఇచ్చారండి. వీళ్ళు కూడా కె రాజబాబు, ఎం నరసింహమూర్తి గారు, పి మురళీకృష్ణ గారు, ఇంతియాజ్ షరీఫ్ గారు, ఈ నలుగురిని బాధ్యులండి. వీళ్ళ మీద సివిల్ క్రిమినల్ చర్యలు ఉంటాయండి. టెంపరీ డిపాజిట్లు సేకరించారండి.
కిర్లంపూడి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో వచ్చిన అవకతవకలపై విచారణ నివేదిక వచ్చిందండి. అది 104 కోట్ల రూపాయలు చెల్లుతుంది దగ్గరగానే. దానిపై బాధ్యులపై సివిల్ అండ్ క్రిమినల్ చర్యలకు ఎవరైతే ఉన్నారో రెస్పాన్సిబుల్ పర్సన్స్ వాళ్ళపై చర్యలకు తీసుకోవడానికి ఈవేళ జనరల్ బాడీ చేయడం జరిగింది. ఆ జనరల్ బాడీలో ఆ విషయాలన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. దానిపై డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ పెద్దాపురం వారు తదుపరి చర్యలు తీసుకుంటారు. చనిపోయిన వ్యక్తులపై ఎవరైతే వాళ్ళకి లీగల్ ఎరియర్స్ ఉన్నారో వారిపై ఆర్బిట్రేషన్ ద్వారా రికవరీకి చర్యలు తీసుకుంటారు. అలాగే మిగతా రైతులు కూడా రుణాలు మాఫీ చేయమని అడుగుతున్నారు కాబట్టి జనరల్ బాడీలో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందండి. Thank you. నేను పంపించడం జరుగుతుంది. తీసుకునే విధానం ప్రభుత్వం లెవెల్లో తీసుకోవాలండి. Thank you.